ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శుభనామంలో యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసముంచిన తెలుగు విశ్వాసులకు యేసునామాన ప్రత్యేక శుభవందనాలు. నా పేరు కారుపాటి శాంతిసాగర్. నేను దైవ సేవకుణ్ణి. ప్రపంచ చరిత్రలో ప్రప్రథమంగా పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని ఆదికాండము మొదలు ప్రకటన గ్రంథము వరకు అధ్యాయ వచన ధ్యానములుగా రికార్డ్ చేసి ప్రసారం చేసిన మొట్టమొదటి కార్యక్రమం పేరు ఏసే పరిష్కారం. రెండు వేల ఒకటవ సంవత్సరంలో ప్రారంభించబడి రెండు వేల పంతొమ్మిది నాటికి ఆరు వేల ఐదు వందల ఎపిసోడ్స్ ప్రసారం ద్వారా పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని మూడు పర్యాయాలు ప్రసారం చేశాం. రెండు వేల పదకొండు నుండి పంతొమ్మిది వరకు ప్రసారం చేయబడినటువంటి మూడవ పర్యాయపు వాక్య ధ్యానం బైబిల్ వచన ధ్యాన కామెంటరీ ఒక యాప్గా ఏర్పాటు చేశాము అని తెలియచేయటానికి నేను సంతోషిస్తున్నాను. సుమారు పదిహేను వందల గంటలు ఈ వ్యాఖ్యానం తెలుగు భాషలో ఆదికాండం మొదలు ప్రకటన గ్రంథం వరకు ప్రతి పుస్తకం, ప్రతి పుస్తకములోని ప్రతి అధ్యాయం వీడియోలో వివరించటం జరిగింది. పద్దెనిమిది సంవత్సరాలు ఈ వాక్య ఉపదేశాలకు సమయము పట్టగా వాటిని ఒక యాప్గా రూపొందించటానికి ఐదు సంవత్సరాల కాలం పట్టింది. ఇంచుమించు ఇరవై మూడు సంవత్సరాల శ్రమ ఫలితమే ఈ పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానము అని తెలుపుటకు సంతోషిస్తున్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథం కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ పరిశుద్ధ బైబిల్ గ్రంథము యొక్క కామెంటరీని కలిగి ఉంటే వివరణ బాగా అర్థం అవుతుంది. వాక్యం ఉన్నది, వాక్యపు వివరణ వాక్యం అర్థం చేసుకోవటానికి సహాయపడుతుంది. హిందువులు, మహమ్మదీయ సోదరులు వారు రేకెత్తించుచున్న అనేక ప్రశ్నలకు యేసుక్రీస్తే దేవుడు అనే ఒక ప్రధాన అంశం ఈ కామెంటరీ ద్వారా మీరు గ్రహించగలుగుతారని నేను మనవి చేస్తున్నాను.
పరిశుద్ధ బైబిల్ గ్రంథం వీడియో వ్యాఖ్యానం Play Store App YouTube డిస్క్రిప్షన్లోను అలాగే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ల యొక్క డిస్క్రిప్షన్స్లోను ఇవ్వబడుతుంది. డౌన్లోడ్ చేసుకుని install చేసుకుని subscribe చేసుకోవాలని మనం చేస్తున్నాం.